ఇది మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి. జిజ్ఞాసు చెయ్యడానికి వీలైన గొప్ప ప్రార్థన ఇది. కాబట్టి ఇప్పుడు ముందు ఏం అడగాలి? నాకు ఎప్పుడు ఈ శరీరం ఉండేట్టు చూడు, ఆరోగ్యం ఉండేట్టు చూడు, మంచి పిల్లలు పుట్టేటట్టు చూడు, ఇవన్నీ ఆర్తి ఆర్తో అర్ధార్థి వాళ్ళల్లో కడతారు. ఇప్పుడు ఆయన అంటున్నారు, అసలు నీకు మనుష్య జన్మ యొక్క ప్రయోజనం సిద్ధించడానికి ముందు ఏది ఉండాలో దాన్ని అడగడం నేర్పుతున్నారు. నువ్వు ఇలా చేసుకో అన్నారనుకోండి, మీరంత పెద్దవారు ఏంటంటాం మనం కదండి. అందుకని ఆయనే చేస్తున్నానంటారు. ఇది శంకరుల ఔదార్యం. కాబట్టి ఆయన అన్నారు అవినయమపనయ విష్ణో విష్ణో. ముందు విష్ణుమూర్తిని పిలిచారు. విష్ణు భగవానుణ్ణి విష్ణు స్వరూపంగా ఈశ్వరుణ్ణి ఆయన అర్థిస్తున్నారు. ఇక్కడ విష్ణు అని నేను అన్నప్పుడు మళ్ళీ ఒక అనుమానం ఉంటుంది. జ్ఞానమిచ్చేత్ మహేశ్వర, జ్ఞానదాత మహేశ్వర. లోకంలో ఏదో అదేంటి మనకి ఆరోగ్యం కావాలనుకోండి, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సూర్యుడికి రోజు నమస్కారం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. సూర్యుడికి నమస్కారం చేయడం అంటే 8ంటికి చేయడం కాదు. కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. ఇప్పుడు నేను సభకు వచ్చేటప్పటికి మీరు వచ్చారనుకోండి మర్యాద, మీ అందరు వచ్చే వరకు నేను కూర్చున్నాను అనుకోండి కొంచెం తేడాగా ఉంటుంది అదేదో కదా. అలాగే సూర్యుడు వేళ పట్టున వచ్చేస్తుంటే ఆయన కన్నా ముందు మీరు ఆయనకి నమస్కరించడానికి యోగ్యంగా ఉండి నమస్కరిస్తే సూర్యుడికి నమస్కరించినట్టు. అంటే మీరు స్నానాదులు పూర్తి చేసుకుని సూర్యోదయం అవుతుంటే సూర్యబింబాన్ని చూసి ఈ మాంసనేత్రముతో చూడగలిగిన ఏకైక ఈశ్వర స్వరూపం తండ్రి నీకు నమస్కారం అని మీరు ఆర్తితో నమస్కరిస్తే ఆయన మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంతేకాని 8ంటికి లేచి 9ంటికి నమస్కారం పెడతానంటే కృతఘ్నఘ్నాయ దేవాయ, కృతఘ్నుడివి కనుక ఆయన వచ్చినా లేవలేదు కాబట్టి బాత్తూనే ఉంటాడు కదండి. అప్పుడు మళ్ళీ వరుణయాగాలు అవి చేసుకోవాలి. కాబట్టి ఇది జిజ్ఞాసు చెప్పవలసినటువంటి శ్లోకాలు కదా ఇప్పుడు శంకరాచార్యులు వారు ఇస్తున్నవి. కాబట్టి ఆయన ముందడిగినది ఏదంటే అవినయమపనయ విష్ణో. మరి ఆరోగ్యం సూర్యుడిచ్చినట్టు జ్ఞానాన్ని శివుడిచ్చినట్టు కదా చెప్తారు. మరి విష్ణువుని జ్ఞానం ఇమ్మని ఎలా అడుగుతున్నారు? జిజ్ఞాసు అడిగేది జ్ఞానాన్ని కదా, ఈశ్వరుడు గురించి తెలుసుకునేటటువంటి శక్తిని కదా. దానికి శివుణ్ణి ప్రార్థన చెయ్యాలి కానీ విష్ణువుని ప్రార్థించడం ఏమిటి? అంటే శివకేశవులని రెండు లేవు, ఉన్నది ఒక్కటేనే కదా నేను తలగొట్టుకుంటున్నది. అయినా పోని శివ అంటే వచ్చిన నష్టం ఏమిటి, విష్ణువు అనడం ఎందుకు? అంటే మీరు ఒకటి జ్ఞాపకం, ఇంత గహనంగా ఇంత గంభీరంగా మాట్లాడతారండి ఆయన.
విష్ణువు కేవలము స్థితికారుడు అంటే కేవలము మిమ్మల్ని రక్షించేవాడు మాత్రమే కాదు, ఆయన మహానుభావుడు, జ్ఞానప్రదాత. అసలు లోకంలో జగద్గురు అన్న మొట్టమొదటి బిరుదునామం పొందినటువంటి వాడు శ్రీ మహావిష్ణువే. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణ భగవానుడికే జగద్గురు అని పేరు. ప్రస్థానత్రయంలో భగవద్గీతని బోధించిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన ఇవ్వకపోవడం ఏమిటి జ్ఞానాన్ని? మీరు ఆ కాలడి వెళ్ళి చూస్తే శంకర భగవత్పాదుల యొక్క ఆరాధ్య దైవం, కులదైవం శ్రీకృష్ణ భగవానుడు. ఆయన యువతలకి తీసుకొచ్చి ఆ నదిలో, పూర్ణానదిని యువతల ఒడ్డుకి తీసుకొస్తున్నప్పుడు అమ్మగారి కోసమని కృష్ణ భగవానుడి దేవాలయం కొట్టుకుపోతుంటే, ఏమయ్యా మీ వాళ్ళందరూ కొలిచారు, నేను నా వరదల్లో వెళ్ళిపోతోంది గుడి, స్వామి నిన్ను తెచ్చి ఇక్కడ పెట్టుకుంటానని ఒడ్డుకు తెచ్చి ప్రతిష్ఠ చేసుకున్నారు శంకరాచార్యులు వారు. పరమకృష్ణ భక్తుడైన మహావైష్ణవుడు శంకరాచార్యులు వారు. అటువంటి అసలు శంకరాచార్యులు వారి జీవితంలో చేసిన మొట్టమొదటి స్తోత్రమే కనకధార, లక్ష్మీదేవిని ఉద్దేశించి చేసింది. ఇచ్చిన ప్రార్థనల్లో మకుటాయమానం షట్పది, షట్పది కృష్ణ శ్రీ మహావిష్ణువుని ఉద్దేశించి చేసింది. కాబట్టి కృష్ణుడిగా జ్ఞానం ఇచ్చినవాడు విష్ణువుగా మీకు జ్ఞానం ఇవ్వడని ఎందుకు అనుకుంటున్నారు? విష్ణువేగా కృష్ణుడు అయినప్పుడు మీకు ఎందుకు ఇవ్వరు? నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని చెప్తున్నావా లేదా? పైగా నారాయణుడు వ్యాసుడు, వ్యాసుడే కదా వేద విభాగం అంతా చేసినవాడు. రేపు గురు పూర్ణిమ అంటే ఏమిటి? గురు పూర్ణిమ నాడు చేసేటటువంటి పూజ వ్యాస భగవానుడికే చేస్తారు, అందుకే దానికి వ్యాస పూర్ణిమ అని పేరు. కాబట్టి అటువంటి వ్యాస భగవానుడిగా వచ్చినవాడు శ్రీ మహావిష్ణువే. కాబట్టి ఆయన మీకు ఈ జ్ఞానం ఇవ్వగలడు. కాబట్టి విష్ణువుని పిలిచి ప్రార్థన చేస్తున్నారు ఆయన. ఇందులో అరమరిక లేదు, చక్కగా నువ్వు ఇలా చెయ్యి మనకి నేర్పుతున్నారు. ముందు ఏం కావాలని అడుగుతావో తెలుసా? అవినయ అపనయ, అవినయమును దూరము చెయ్యి. ఎంత పెద్ద మాట అండి అది నిజంగా. నాకు వినయమును ఇయ్యి అని అడగలేదు. వినయమును ఇయ్యి అంటే ఏమిటి దాని అర్థం? లేదనే కదా. నాకు వినయాన్ని కటాక్షించు అంటే నాకు వినయం లేదు అనే కదా. అసలు నాకు వినయం లేదు అన్నవాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించే ఉద్దేశం ఉండదు వాడికి. ఇంకా ఆయన్ని నేనేటంటే అడిగేదంటాడు. ఏది ఉందని తెలుసుకున్నవాడైతే ప్రార్థిస్తాడు. అవినయం ఎక్కువగా ఉందండి, నాకు అహంకారం ఎక్కువగా ఉందండి అన్నవాడైతే స్వామి ఇది తీసేవయ్యా అని అడుగుతాడు కదండి. దీనివల్ల నేను బాధపడుతున్నాను, ఇది నాకు ఉండకూడదు, ఉండకూడదు నా దగ్గరుంది, ఇది పోవాలనుకున్నవాడైతే జిజ్ఞాసు. ఏది ఉండకూడదో తెలుసుకున్నాడు. అసలు ఉండకూడని ఏది తన దగ్గర ఉందో అది తెలుసుకోకుండా ఉన్నవాడు అహంకారంతో ఉన్నవాడు. అహంకారంతో ఉన్నవాడు నాకు అహంకారం ఉందంటాడండి ఒక్కనాటికి అంటాడు. కాబట్టి జిజ్ఞాసు అయితే అవినయం ఉందని తెలుసుకుని ఉండాలి, అంతేగాని వినయం ఉందని బుకాయించాడు. అవినయమే నాకు ఉందంటాడంటే అవినయము అంటే వినయము లేకుండుట.
వినయము లేకపోవడం అన్నది నాకుంది, వినయం లేకపోవడం అన్నది నాకుందంటే ఇప్పుడు నాకేముంది? అహంకారం ఉంది. దీన్ని ఏం చేస్తావు? అపనయ, ఉపనయ అంటే దగ్గరికి తీసుకురావడం, ఉపనయనము అంటే గురువు గారికి సమీపానికి తీసుకెళ్ళడం, ఉపవాసము, ఉపనయనము, ఉపవాచకము, వాచకమునకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఉపవాచకము, ఉప అంటే దగ్గరికి తీసుకెళ్ళడం, అప దూరంగా చేసేయడం. అపనయ విష్ణో, ఓ శ్రీ మహావిష్ణు నన్ను అవినయమునకు దూరము చెయ్యి. అంటే నన్ను దేనికి దూరంగా ఉంచుతావు? అహంకారమునకు దూరముగా ఉంచు. నాకు ముందు ఏది కలగాలో తెలుసా స్వామి? నాకు వినయాన్ని కటాక్షించు. నీకు వినయం ఇవ్వడము అంటే కొత్తగా ఇచ్చేది ఏమి ఉండదు ఇంకా వినయం ఇవ్వడానికి. ఇప్పుడు పగలు రావాలండి, ఏం జరగాలి? చీకటి పోవాలంతే. పగలు కొత్తగా రావడం ఉండదు, ఉన్న చీకటి పోతే పగలు. తమసోమా జ్యోతిర్గమయ, చీకటి పోతే వెలుతురు. సూర్యుడు వస్తే చీకటి ఉండదు, సూర్యుడు లేకపోతే వెలుతురు ఉండదు. అది వస్తే ఇది ఉండదు అంతే. ఇది ఎందుకుంది? అది లేకపోవడం వల్ల ఉంది. అది వచ్చిందనుకోండి ఇది ఉండదు. వినయం వచ్చిందనుకోండి అవినయం ఉండదు. కాబట్టి ఉన్నదేది? అవినయమే ఉంది. అసలు ఏమండి నాకు చాలా అహంకారంతో బాధపడుతున్నానండి అని ఎవరైనా అన్నాడు అనుకోండి, మీరు వెంటనే ఓ పూలదండో పంచెల చాపో ఇవ్వాలి. ఆ మాట ఒక్కనాటికి అండం. ఎవ్వరు చెప్పినా అందులో మీరు పొరపాటునో గ్రహపాటునో భగవంతుడి గురించి ప్రసంగాలు చేస్తే మీకు వచ్చి చెప్పేవన్నీ అవే ఉంటాయి. ఏం చెప్తారు? మేమండి గుడి కట్టాం, మేమండి ఏడాదికి 2 బస్తాలు ధాన్యం ఇస్తాం, నువ్వు బతికున్న నాళ్ళు అన్నం పెట్టాడు ఈశ్వరుడు, మరి దానికి ఏం చెప్తావు? లేకపోతే నేనండి అక్కడ ఫోటో పెట్టించాను, నేను ఇక్కడ మెట్లు కట్టించాను, నేను ఇక్కడ పేరు రాయించాను, ఎప్పుడు నీ చేశా నీ చేశా నీ చేశా అనేవాడే కానీ అయ్యా నాకు నాది ఏముందండి ప్రపంచంలో, నేనంటూ చేసింది ఏమీ లేదు, కానీ నాకు ఎంత అహంకారం నాదని, ఈ అహంకారం పోవడానికి ఏమైనా మార్గం ఉందా అండి అని అడిగేవాడు మీకు ఎక్కడా కనపడ్డు. శంకరులు ఇది గుర్తించారు. అసలు ముందు పల్లంగా ఉంటే కదండి నీరు నిలబడ్డం, ఎత్తుగా ఉన్నదాని మీద మీరు ఎన్ని నీళ్ళు వస్తే నిలబడతాయి. ముందు అసలు వినయం వస్తే ఏదైనా వచ్చి నిలబడుతుంది. అసలు సమస్త విద్యల యొక్క ప్రయోజనం ఏమిటో తెలుసా అండి? వినయమే. ఆ వినయమన్నది లేకపోతే ఎన్ని చదువులు ఉండనివ్వండి, అవి నిరర్థకమే, అవి పనికొచ్చేవి కావు. అందుకే గురువుకి శిష్యుడికి మధ్య ఉండేటటువంటి అనుబంధంలో మొదటి చెప్పే మాట ఏమిటంటే, గురువు గారికి వినీతుడు, శిష్యుడికి వినీయుడు. వినయాన్ని గురువుగారు నేర్పుతారు, శిష్యుడు గురువుగారి దగ్గర వినయం నేర్చుకుంటాడు.
అసలు నేను ఎంతటి వాడినండి, నాకు ఏం తెలుసండి అని మీరు అనగలిగారనుకోండి చాలు, మీరు తరించడానికి కావలసిన ప్రధానమైన లక్షణం మీ దగ్గర ఉంది అని గుర్తు. నాకు తెలియకపోవడం ఏమిటండి అన్నారనుకోండి, నాకు తెలుసుకోవలసిన అవసరం ఏముందండి అన్నారనుకోండి చాలు. ఎంత ప్రమాదకరమైన వస్తువు ఉండాలో అంత. ఇప్పుడు చెట్టు ఉందండి, దానికి ఒక తొర్ర ఉంది. చెట్టుని ఇలా చూస్తే అబ్బాయి ఎంత బాగుందో చెట్టు, ఎంత అందంగా ఉందో అనుకుంటున్నారు. లోపల నిప్పు రాజుకుంటోంది తొర్రలో, అంటుకుంటోంది తొర్రని. ఇప్పుడు ఆ చెట్టు ఏమైనా సంతోషంగా ఉంటుందా? కాసేపట్లో కాలిపోతుంది దాని తొర్రంతా. చెట్టు తొర్రంతా కాలిపోయిన తర్వాత పెద్ద కన్నం పడుతుంది. కన్నం పడ్డ తర్వాత చిన్న గాలేస్తే అంత చెట్టు పడిపోతుంది. ఎంత పెద్ద చెట్టు తొర్రలోనైనా ఎండిపోయాక మంట ప్రారంభమైన తర్వాత చెట్టు ఎంత ప్రమాదకరమో, ఏ కారణం చేత మీలో అహంకారం ప్రవేశించినా అది పడిపోతున్న చెట్టే తప్ప అది పనికొచ్చే చెట్టు కాదు. ఇంకా ముందుండవలసింది ఏది అంటే వినయమే. అవినయమపనయ, ఈశ్వర నాకు అవినయాన్ని తీసేసేయి. అవినయాన్ని తీసేస్తే ఏమిటి? వినయమే ఉంటుంది. ఇంకా కొత్తగా మీకు ఇచ్చేది ఏమి ఉండదు. మనుష్యుడిగా మీకు మిగిలేది ఏమిటంటే వినయమే. కానీ అది లేదు నాకు, అవినయం ఉంది దాని పక్కన, అది ఉండిపోతోంది, ఇది వెళ్ళిపోతోంది. అందుకని ఈశ్వర నాకు ఆ వినయమును కృప చెయ్యి. రామకృష్ణ పరమహంస నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి వాటిల్లో అదొకటి. ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్తుండేవారు, ఎద్దు హంబా అని అరుస్తుంది. బెంగాలీ భాషలో హంబా అంటే నేను అని అర్థం. హంబా అంటే నేను, నేను అహంకారం కదండి. నేను నేను అన్నందుకుట దాన్ని కర్ర పెట్టి కొట్టి, కౌన్సి కర్ర అంటారు, అది పెట్టి కొట్టి బండి కడతారు. దానికి పుండు కూడా ఎక్కడా పుట్టకూడదన్నట్టుగా ఇక్కడ పుడుతుంది. పుట్టి అది కూడా ఇంత పెద్ద పుండు అవుతుంది. అక్కడ పుండు పుడితే ఎద్దుకుండే బాధ ఏమిటంటే తోక అందదు కాకిని తోలడానికి. అది ఇలాగే అనాలి కాకిని తోలడానికి. ఇలా అంటే పుండు నొప్పి, తోలుకుందామంటే తోక అందదు. కాకి అక్కడే చక్కగా మూపురం మీద కూర్చుని ఎద్దు పుండు కాకికి నొప్పి అని పొడుచుకుని మాంసం తింటుంది. ఎంత బాధపడుతుందో. ఆ పుండుని పక్కకి ఒత్తిగిలించి బండి కడతారు. అది నడుస్తుంటే పుండు కాడి కిందకెడుతుంటుంది. ఎంత పోటో. నడవలేక ఇలా మెడ కదుపుకుందామంటే ఆ పుండు ఒరుసుకుపోతూ ఉంటుంది, తోక మిలిపెడుతూ ఉంటాడు, పైన బరువు, ముందు లాగాలి. ఎంత క్లేశపడుతుందో, ఎప్పుడు తీస్తాడా ఈ కాడిని. హంబా అంటూనే ఉంటుంది. ఇంకా నేను నేను అన్నావు కదూ, తోక కూడా మిలిపెడతారట.
చిట్ట చివర యజమాని అయోగ్యుడైతే ఇక బండి కట్టలేకపో, ఇంకా దానికి ఆఖరి లక్షణం ఏమిటంటే అసలు లేవదు భూమి నుంచి. మీరు ఏం చెయ్యండి లేవదు. లేవకపోతే ఇది లేవట్లేదని తీసుకెళ్ళి ఎవరికి అమ్మకూడదో వాళ్ళకి అమ్మేస్తారు. వాళ్ళు ఆ ఊపిరి ఉండగానే కోసేస్తారు. కోసేసేటప్పుడు కూడా అంబా అంది, ఇంకా నేను అంది. అన్నందుకు ఏం చేశారంటే దాని తోలు ఒలిచి డప్పు కట్టారు. డప్పు కట్టి మంట దగ్గరికి తీసుకెళ్ళి పెట్టారు. డప్పు మోగించే ముందు ఆ తాటాకు వెలిగించి మంట దగ్గర పెడతారు. పెట్టి కొట్టారు. ఇంకా ఢామ్ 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 అంది. అబ్బే దీనికి బుద్ధి రాలేదన్నారు. తోలు ఒలిచి చెప్పు కుట్టి కాలు కింద పెట్టారు. కిర్ర్ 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 అంది. ఇంకా బుద్ధి రాలేదని నరాల్ని తీసి ఒక పెద్ద దండి కట్టి దూదికేసి అప్పుడు కొట్టారు. కొట్ట అప్పుడు ఆ ఎద్దు నరం తూహు తూహు నువ్వు నువ్వు అంది. అప్పుడు మారింది జన్మన్నారు పరమహంస. నేను నేను అని ఏమిటి నువ్వు సాధించింది? ఇవాళ ఊపిరి ఆగిపోతే రేపు పొద్దున్న తీసుకెళ్లి నాలుగు కట్టెల్లో బారేసి ఓ చాపలో చుట్టి ఎంత ఐశ్వర్యవంతుడైనా మహా అయితే దేశాల్ని పరిపాలించిన వాడైతే గంధపు చెక్కల్లో కాలిపోతాడు, పేదవాడైతే చింతకర్రల్లో కాలిపోతాడు. ఏదైతే నీవిటి కాలిపోవడానికి ఒకటే కదా, పీల్చేవాడికి సుఖమేమో కానీ అదైనా పీలుస్తారు. అప్పుడు ఎవరన్నా వెళ్ళి బాగుందండి గంధపు చెక్కలతో కాలుస్తున్నారు, అది ఉండదు. మరి ఈ పాటి దానికి దేనికి అల్లరి? ఎందుకు అన్ని మాటలు ఇలా చూపించి నేను నేనని అహంకరిస్తావు? అలా అనకు. ఈశ్వరుడు నీకు ఏ విభూతిని కృప చేశాడో దాన్ని ఇది ఈశ్వరానుగ్రహం అని ఈశ్వర చైతన్య దర్శనం చెయ్యి. నువ్వు లెక్కలు నేర్చుకుంటున్నావు, ఎక్కని చదువుతున్నావు, 12 పదులు 120, 13 పదులు 130. అబ్బా ఇంత పెరుగుతోందే, మరి ఎంత పెరుగుతుందో చెప్పడానికి సాధ్యం కాదని చెప్పి అత్యతిష్ట దశాంగుళం అని పెరిగిపోయినటువంటి పరమాత్మ స్వరూపం నా లెక్కలకు అందేదా అని నువ్వు ఎంత పెద్ద గణిత శాస్త్రజ్ఞుడవైనా అనగలిగితే నీకు వినయం. నువ్వు పెద్ద భౌగోళిక శాస్త్రవేత్త అయ్యావు, పర్వతాలు, మైదానాలు, పెద్ద పెద్ద పీఠభూములు అన్నిటినీ చూస్తూ ఇదంతా ఈశ్వర విలాసం అనగలిగావు. ఇప్పుడు నీ చదువుకు ఒక సార్థకత. నువ్వు పెద్ద సంగీత విద్వాంసుడు అయ్యావు, సరిగమ పదని సానిదపమగరిస, ఆరోహణ అవరోహణ, ఈశ్వరుడి దగ్గర నుంచి ఇలా విడిపోయాను, ప్రయత్నంతో మళ్ళీ ఇలా కలుస్తున్నానని నాదోపాసన చేశావు. నీ సంగీతానికి ఒక సార్థకత. నీకో శ్లోకం చదువుకోవడం వచ్చు, శ్లోకం చదువుకుని దాని తత్వంతో నీ అహంకారాన్ని పోగొట్టుకుంటున్నావు, నీ చదువుకో సార్థకత. ఇది దర్శించకుండా నాకు ఎక్కాలొచ్చన్నావు, అదే అవినయం. నీకు ఎక్కాలి తెలియదు నీ బుర్ర, నీకు ఏది అసలు నీ బుద్ధి కందదో అది అందుకునే ప్రయత్నం నీకు నువ్వు చేయలేదు. ఒకటి ఉంది, దాని కృపచేత నాకు ఇది భాషిస్తోంది తప్ప ఆ అనుగ్రహం లేనినాడు నాకు అందదన్న మాట నువ్వు అనగలిగితే నీలో వినయము తప్ప అసలు అవినయము ఉండేటటువంటి అవకాశమే లేదు.
కాబట్టి శంకరులు అంటారు అవినయమపనయ విష్ణో. శంకరులు సామాన్యమైన ప్రజ్ఞ ఉన్నవారేం కాదు కదండి. మహానుభావుడు శంకరాచార్యులు వారంటే ఆయనతో సమానమైనటువంటి వ్యక్తి మనం ఇంకొకరిని చెప్పడం కష్టం. అంతటి ప్రతిభావ్యుత్పత్తులున్న మహాపురుషుడైన అటువంటి వారు సౌందర్యలహరి చేస్తూ దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అని చెప్పుకున్నారు. మాం అపి అమ్మా నన్ను కూడా ఉద్ధరించమ్మా అన్నారు. శివానందలహరి చేస్తూ స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గానపండితౌ పురాణే మంత్రేవా స్తుతి నటన హాస్యేష్వచతురః కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతేహే పశుం మాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పలయ విభో అని చెప్పుకున్నారు. ఈశ్వర, నాకు స్మృతులు తెలుసా, శాస్త్రాలు తెలుసా, వైద్యం తెలుసా, శకున శాస్త్రం తెలుసా, పాటలు పాడడం వచ్చా, నన్ను రాజులు ఎందుకు మెచ్చుకుంటారు? ఏమీ రానివాణ్ణి పశువని కదా అంటారు. విద్యావిహీన పశు. ఈశ్వరా, నేను పశువుని, నువ్వో పశుపతివి, మనిద్దరికీ అనుబంధం చాలదా తండ్రి, నన్ను ఉద్ధరించన్నాడు. ఇన్ని తెలుసున్న శంకరులు, అహం బ్రహ్మాస్మి స్థాయిలో నిలబడిన శంకరులు పశుమాం సర్వజ్ఞ అన్నారు. ఇది ఆయన యొక్క వినయం. సౌందర్యలహరి లాంటి మంత్రశాస్త్రం, సౌందర్యలహరి లాంటి స్తోత్రం, రామాయణాంతర్గత సుందరకాండ, సౌందర్యలహరి ఈ రెండూ కాకుండా సౌందర్యాన్ని చెప్పే మూడో స్థానం లేదంటారు పెద్దలు. అటువంటి శంకర భగవత్పాదులు సౌందర్యలహరి అంతా చేసి చిట్ట చివరు అన్నారు, ప్రదీపజ్వాలాభిర్దివసకర నీరాజన విధి సుధాసూతే అని సుధా సూతే చంద్రోపల జలలవైరధ్యరచన స్వకీయైరంబోభిస్సలిల నిధి సాహిత్యకరణం. అమ్మా, సూర్యుడికి నీరాజనమిస్తే ఎలా ఉంటుందో అలా, చంద్రకాంత శిలల్లో ఉండేటటువంటి నీటితో చంద్రుడికి అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుందో అలా, సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రంలో నీళ్లు తీసి సముద్రంలోనే విడిచిపెడితే ఎలా ఉంటుందో అలా, అమ్మా నువ్విచ్చిన వాక్కులతో నేను పలికాను కానీ నేను కొత్తగా చెప్పడం ఏమిటమ్మా అన్నారు ఆయన. వినయానికి పరాకాష్ఠ శంకర భగవత్పాదులు. కాబట్టి ఏది ఉంటే మనుష్య జన్మ తరిస్తుందో బాగా తెలుసున్నటువంటి వారు. ఎందుకంటే పరోపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాహ. ఇంకోటికి చెప్పమంటే నాలాంటి వాళ్ళందరూ వ్యాసుడు పరాశరుల్లాగే చెప్పేస్తారు. నిజ జీవితంలో వినయం లేకుండా ఉండద్దు. నేను చెప్పడం కాదు, శంకరులు చెప్పాలి చెప్తే మహానుభావుడైన. అందుకని ఆయన అంటున్నారు అవినయమపనయ విష్ణో, ఈశ్వరా నాకు ఈ అవినయమును దూరము చెయ్యి. అదొక్కటి ఉండడం వల్ల నేను ఎంత ఇబ్బంది పడిపోతున్నానో, అన్నీ నేనే, నాదే, నా అంత గొప్పవాడు లేడు అని విర్రవీగి ఎన్ని తప్పులు చేసేస్తున్నానో తండ్రి, నాకు ఆ వినయం తీసేవయ్యా. శంకరులు ఈ మాట చెప్పడాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏదో స్తోత్రం అవినయం తీసేయమన్నారండి, వినయం ఇచ్చేయమన్నారండి అని చెప్పడం ఒక్క నిమిషం పని, అది కాదు నా ఉద్దేశ్యం. శంకరులు ఆ మాట అనడం వెనకాతల ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని ఆవిష్కరించడం, జన్మ ప్రయోజనం అంతా అక్కడే కదండి ముందు. అందుకే కదా మొదట అడిగారు.
శ్రీరామాయణం రామచంద్రమూర్తి నరుడిగా ఈ భూమండలం మీద కదిలినటువంటి మహానుభావుడు. అటువంటి రాముడు విశేషంగా అహంకరించడానికి అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం ఒకటి ఏర్పడింది రామాయణంలో. ఒకటి పసితనం, చిన్నతనం ఆయన. ఎందుకంటే పసితనంలో అంత పెద్ద పరిణితి ఉండేటటువంటి అవకాశం తక్కువ. ఏకవస్త్రధరో ధన్వీ శిఖీ కనకమాలయ అన్నాడు మారీచుడు. బ్రహ్మచారిగా ఉన్నాడు, పిలక పెట్టుకుని ఉన్నాడు, చిన్న కోదండం ఒకటి పట్టుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి ధనుర్వేదాన్ని ఉపదేశం చేశారు. మారీచ సుబాహుణ్ణి తాటకిని చంపి మారీచుణ్ణి మానవాస్త్రంతో దూరంగా కొట్టాడు. అందరూ పొగిడారు. పొగట్ట మనిషిలో అహంకారాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రథమ సాధనం. పొగిడారనుకోండి, నా అంతవాణ్ణి నేను అనుకుంటాడు ఎవరైనా సరే. అదేంటంటే అంతవాణ్ణి నేను ఎక్కడ అవుతానండి, నాకెందుకు అని ఎవరంటారు? అందుకే ఆయన చాలా సద్బ్రాహ్మణుడండి, గొప్ప ఉపాసన కలిగిన వాడు. ఎలాగా ఆయన ఉపాసన పాడు చేయలేమంటే, ఆయన ఉపాసన పాడు చేసేయాలంటే ఒక్కటే మార్గం, ఆయనకు సన్మానం చేసేయండి అన్నారు. ఒక్క సన్మానం చేసి ఓ సన్మాన పత్రం రాసి ఇచ్చేసారనుకోండి, అంతే, అన్ని రామాయణం భారతం భాగవతం పక్కనెట్టి ఇది చదువుకుంటూ ఉంటారు. కాబట్టి సన్మానమంత ప్రమాదం ఇంకోట్లేదు. దాన్ని చాలా జాగ్రత్తగా ఈశ్వర పాదాల దగ్గర విడిచిపెట్టేయాలి. మీ బిరుదులన్నీ మీకు గుర్తున్నాయనుకోండి, అంతకన్నా పాడైపోవడానికి మార్గం ఇంకోటి ఉండదు. కాబట్టి రామచంద్రమూర్తి పసితనంలో, అంటే చిన్నవాడిగా ఉన్నప్పుడు ఎవరూ సాధించలేని పనిని సాధించాడు ఆయన. మారీచుణ్ణి కొట్టాడు, తాటకిని చంపాడు, సుబాహువుని చంపాడు. ఋషులు పొగిడారు, దేవతలు పొగిడారు. ఇప్పుడు అహంకారం రాకుండా ఉంటుందండి. మరునాడు ఉదయం విశ్వామిత్రుడు పిలిచాడు. గురువు అంటే అది. రాత్రి పడుకొని ఇచ్చాడు. ఎందుకంటే రాత్రి పడుకున్న తర్వాత లక్ష్మణుడితో కలిసి పడుకుంటాడు. ఏదైనా మంచి గొప్ప విజయం సాధించి పడుకుంటే ఇంకా మీకు సంతోషం, ఎంత సంతోషమో రాత్రుల్లో, అబ్బా ఎలా చేశాను ఎలా చేశాను అనుకుంటారు కదా. బాగా తలకెక్కిందా చూశాడు. మరునాడు ఉదయం పిలిచాడు, రామా ఇలా రా అన్నాడు. కాసేపు ఆగండి గురుగారు అంటాడేమో. ఇప్పుడు తన స్థాయి వేరుగా ఆలోచిస్తాడేమో. రాముడు గబగబా వచ్చి చేతులు కట్టుకుని అన్నాడు, ఇమౌస్మముని శార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. మీ కింకరులు మీ ముందు నిలబడ్డారు మహర్షి, మీరు ఎలా ఆజ్ఞాపిస్తే అలా ఆజ్ఞాపించండి, మీ పని చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నాడు. అంత వినయంతో రామచంద్రమూర్తి నిలబడ్డారు కాబట్టే మహితాత్ముడయ్యాడు. ఎంత వినయం! ఆయన పాదములకు ఉన్నటువంటి పరాగము తగిలి ఆయన మీద గాలి సోకి అహల్య శాప విమోచనాన్ని పొందింది. అహల్యకి రాముడు నమస్కారం చెయ్యాలా, రాముడికి అహల్య నమస్కారం చేయాలా?
మొదటి నమస్కారం రాముడు అహల్యకి చేశాడు. రాఘవౌతు తతస్తస్య అని మొట్టమొదట తానే ఆవిడ పాదములు పట్టుకుని నమస్కారం చేశాడు. అంటే ఒక ఋషిపత్ని తన ఎదురుగుండా కనపడినప్పుడు, తాను పిల్లవాడిగా బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఒక నరుడు ముందు తాను నమస్కారం చెయ్యాలి తప్ప నా వలన శాప విమోచనమైందని తాను నిలబడ్డాన్ని కూడా రాముడు అంగీకరించలేదు. అంటే వినయానికి ఎంత పెద్ద పీట వేశారో చూడండి. అందుకే రాముడి పాదములు పట్టుకున్నటువంటి హనుమ మళ్ళీ మీకు అదే వినయం. 100 యోజనముల సముద్రాన్ని గడచి వెళ్ళలేక కొన్ని లక్షల మంది వానరులు అవతల ఒడ్డున ఉండిపోతే ఒక్క హనుమ మాత్రమే సీతమ్మ తల్లి దర్శనం చేసి రామచంద్రమూర్తి ఉంగరాన్నిచ్చి ఆవిడ యొక్క దుఃఖం నుంచి ఆవిడికి ఉపశాంతి కల్పిస్తే, ఆ తల్లి ఎవరొస్తారయా 100 యోజనముల సముద్రాన్ని దాటి ఈవలి ఒడ్డుకని అడిగితే, నిజమేనమ్మా ఎవరొస్తారమ్మా, అందరు అవతల పక్కన పడుకున్నారు, నేను ఒక్కడే వచ్చానమ్మా అనాలి. ఆయన అన్నారు, అమ్మా మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర వనౌకసహ మత్త ప్రత్యవరహ కశ్చిన్నాస్తి సుగ్రీవ సన్నిధౌ అన్నారు. అమ్మా సుగ్రీవుడి దగ్గర నాతో సమానులున్నారు, నాకన్నా అధికమైన బలవంతులున్నారు, నాకన్నా తక్కువ వాడు నేను తప్ప ఇంకోళ్ళు లేరమ్మా. ఎందుకంటే రాజులు రాణి దగ్గరికి ఏదైనా కార్యం మీద ఎవరినైనా పంపించేటప్పుడు అందరికన్నా తక్కువ వాడు ఎవరున్నారో వాడిని పంపిస్తారు. నన్ను రాముడు నీ దగ్గరికి పంపించాడంటే ఇంకా నాకన్నా పనికి మాలిన వాడు ఉంటాడమ్మా, నేనేనమ్మా అందరికన్నా తక్కువ వాడిని. ఇంకొకడు అనగలడండి ఈ మాట సుందరకాండలో? హనుమ కాబట్టి అనగలిగారు. అందుకు కదా వా బీజాక్షరంతో ప్రారంభమైంది, తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ అంటూ. అంతటి మహితాత్ములు, అన్నన్ని సాధించిన వాళ్ళు మేమెంతటి వాళ్ళం అన్నారు. నువ్వు ఎంతటి వాడివని నేను అంతటి వాడిని అంటున్నావు. అలా అనకు, అలా అనద్దు. అలా అనద్దంటే నువ్వెవరంటావు, ముందే వస్తుంది అహంకారం. అందుకని ఆయన ఈశ్వరుణ్ణి ప్రార్థన చేయమన్నారు. వినయం అంత తేలిగ్గా వచ్చేసేదేం కాదు. ఉన్నదేదో పోవాలని అడుగు, అవినయం వచ్చి కూర్చుంది. అవినయమపనయ విష్టో, ఈశ్వరా నాకు అవినయమును తీసేసేయి, అది కాని తీసావా నా మనుష్య జన్మ సార్థకత పొందేస్తాను. మహానుభావుడు పుట్టపర్తి నారాయణాచార్యుల వారు బహుభాషావేత్త, ఎన్ని గ్రంథాలు రచన చేశారు. ఆయన శివతాండవం చేస్తే ఆ శివతాండవాన్ని చదివి విశ్వనాథ సత్యనారాయణ గారు ఏకంగా పుట్టపర్తి నారాయణాచార్యులు గారిని ఎత్తి భుజాల మీద వేసుకుని గంతులేశారట శివతాండవం జరిగితే. అంత గొప్ప రచన చేసిన మహానుభావుడు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన్ని ఆకాశవాణి వారు అనుకుంటాను, ఆయనతో ముఖాముఖి నిర్వహిస్తూ ఆయన ప్రశ్న అడిగారు, ఈ వయస్సులో మీరు ఏం తెలుసుకున్నారు ప్రధానంగా? అంటే ఆయన చాలా అందమైన మాట ఒకటి అన్నారు. ఆయన అన్నారు, అహమేవ పండితాహ. నేను చిన్నప్పుడు అనుకునేవాడిని ఇంత సంస్కృతం వచ్చు, ఇంత తెలుగు వచ్చు, ఇన్ని విషయాలు తెలుసు నాకు, ఇన్ని గ్రంథాలు రచన చేశాను కదా అని అహమేవ పండితాహ, నేను ఒక్కడే పండితుడిని అనుకునేవాడిని, నా అంత పండితుడు ఎవరు అనుకునేవాడిని.
ఇప్పుడు ఈ వయస్సు వచ్చిన తర్వాత ఏం తెలుసుకున్నానంటే నాహం పండితాహ, నేను పండితుణ్ణి కానని తెలుసుకున్నాను. అది కదండి జీవితం పండడం అంటే, అది కదు వినయం అంటే. అవినయమపనయ విష్ణో, ఈశ్వరుడు కృప వహించాడు ఆయన ఎందు, అందుకని ఆ మాట ఆయన గుండె లోతుల్లోంచి పైకి వచ్చింది. అందుకని సరస్వతీపుత్రుడయ్యారు మహానుభావుడు. అది రాగలగాలి, నేను ఎంతటి వాడినండి అనగలగాలి, అంతే తప్ప నా అంతటి వాడెవరండి అనడానికి అజ్ఞానం చాలు. నేను ఎంతటి వాడినండి అనడానికి చాలా చాలా సాధన కావాలి. మహాత్ములు అని మీకు కీర్తింపబడిన వారెవ్వరూ అహంకారులు కారు. మీరు చూడండి లోకంలో మహాభారతంలో ధర్మరాజు గారికి అంత పెద్ద పీట వేస్తారు, అంత పెద్ద స్తోత్రం చేస్తారు. విరాట పర్వంలో అసలు ధర్మరాజు గారి గొప్పతనం ఏమిటో చెప్తుంది భీమసేనుడితో ద్రౌపదీదేవి. చెబుతూ ఆయన గురించి ఓ మాట అంటుంది, ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు, ఎవ్వని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నరపుగరపు, ఎవ్వని కడగంట నివ్వటిల్లెడి చూట్కి మానిత సంపదలినుచుండు, ఎవ్వని గుణలత ఏడువారాసుల కడపటి కొండపై కలయబ్రాకు, అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వీర వైరి కోటీర మణివేష్టితాంఘ్రితలుడు కేవల మర్చుడే ధర్మసుతుడు అని అడుగుతుంది. ఎంత పెద్ద మాట అండి. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రజినడగు. ఒక రాజు అహంకరించడానికి ఇంకంతకన్నా ఇంకోటి లేదు. ఏ మహానుభావుడి ఇంటి ముందు మదజలములు స్రవిస్తున్నటువంటి ఏనుగుల యొక్క మందలు నిలబడి ఘీంకరిస్తుంటే భూమి తడిసిపోతుందో ఏనుగుల మదజలముల చేత, అక్కడ రాజులైనటువంటి వారు ధర్మరాజు గారి దర్శనానికి తొందరపడి పరుగు పరుగున లోపలికి వస్తుంటే ఒకరి ఆభరణములు ఒకరికి తగిలి ఒరిపిడికి వాళ్ళ ఆభరణములకు ఉన్న మణులు గుండయ్యి జారి కింద పడిపోతే ఆ మణుల యొక్క గుండ చేత తడిసిపోయినటువంటి మదజలములన్నీ కూడా కప్పబడ్డాయో, ఆ భూమి మళ్ళీ ఎండిందో, అంతటి మహితాత్ముడయా ధర్మరాజంటే. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రాజినడగు, ఎవ్వాని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నరపు గరపు. ఏ మహానుభావుడి యొక్క చారిత్రము నడవడి ఉందే, మహాత్ములైన వారిని చూస్తే ఇంత గొప్పవాడై కూడా ఇలా వంగి నమస్కారం చేస్తాడే, ఆ ధర్మరాజు గారి యొక్క వినయము లోకములకు గురువై కూర్చుందయా. ఎవ్వని కడగంట నివ్వటిల్లెడి చొక్కి మానిత సంపద లీనుచుండు. ఆయన ఇలా కడగంట చూస్తే చాలు ఐశ్వర్యం కలుగుతుంది. ఎవ్వని గుణలత లేడువారాసుల కడపటి కొండపై కలయబ్రాకు, సప్త సముద్రములను దాటి మేరుపర్వతం వరకు అల్లుకున్నాయో ఎవరి గుణాలు, ఎవరి యొక్క తేజస్సు, ఎవరి యొక్క పరాక్రమం అనేటటువంటి వెలుతురు ముందు వైరివీరులైనటువంటి వారి యొక్క పరాక్రమం వలన చీకట్లు ఎగిరిపోతాయో అటువంటి వాడయా ధర్మాత్ముడు. ధర్మరాజంటే కేవలం అర్చుడు అనుకుంటున్నావా భీమసేన అని అడిగింది ఆవిడే.